నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప నగరంలో స్థానిక పాత కలెక్టరేట్ వద్ద రాష్ట్ర దూదేకుల హక్కుల పోరాట సమితి మున్నూర్ అక్బర్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభోత్సవం చేశారు.
చేశాడు వచ్చా.
మనశ్శాంతి కావాలని కొంచెం ఆడికి ఈడికి పరిగెత్తడం నచ్చదు అందుకని.
అతను లేచి కూర్చోబెట్టి ఇట్లా తిప్పండి సార్. నా ఇట్లా తిరిగినా.
ఈ ఫోన్ ఈ ఫోన్ రే.
ఐదు నిమిషాలు నాయనకి ఎదురుగా బండి వేసుకుని రావని.
అక్బర్ అన్న.
తొందర ఏం లేదు. గత పద్నాలుగు సంవత్సరాల నుండి రాష్ట్ర దూదేకుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తా ఉన్నాం.
దూదేకుల హక్కుల పోరాట సమితి అనేది ఒక దూదేకుల వారికి మాత్రమే కాకుండా వారి సంక్షేమాన్ని, వారి సమస్యల పట్ల పోరాటం చేస్తూనే ఈ యొక్క ప్రజలకు, పేద ప్రజలకు, అట్టడుగున్నటువంటి వ్యక్తులకు అందరికీ సేవ చేయాలా, కుల మతాలకు అతీతంగానే ఒక భావనతోనే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పద్నాలుగు సంవత్సరాల కిందట ప్రారంభించాం. అయితే అల్లా దయతో ఈ యొక్క కడప నగర ప్రజలందరి సహకారంతో ఈ యొక్క శిబిరం చాలా గొప్పగా చైతన్యవంతులు చేసేదానికోసం, కొత్త రక్తదాతలను తయారు చేసేదానికోసం ఉపయోగపడింది. విరివిగా ఎక్కడ ఉన్నా, ఎక్కడ అవసరం ఉన్నా, ఏ రోజు అవసరం ఉన్నా ఆ యొక్క దగ్గరికి పోయి రక్తం ఏ గ్రూప్ అవసరం ఉన్నా వారు ఇక్కడ తయారైన వ్యక్తులు అక్కడ పోయి రక్తం ఇస్తా ఉన్నారు. మాకు చాలా గర్వకారణంగా ఉంది. మానవ జన్మ ఎత్తినందుకు సాటి మనిషికి, ఆపదలో ఉన్నటువంటి, ప్రాణాపాయంలో ఉన్నటువంటి వారికి రక్తం అందిస్తా ఉన్నాం. ఒక అమ్మ గర్భ అమ్మ గర్భంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తులకు రక్త సంబంధం అనేది ఉంటుంది. కానీ మేము ఈ యొక్క మానవులంతా ఒకటే, ఒక మానవంలో ఉన్నటువంటి వేరే మానవంలో ఉన్నటువంటి రక్తం అంతా ఒకటే. ఆపదలో ఉన్నటువంటి వ్యక్తికి రక్తం అందిస్తే అది రక్త సంబంధంగా మారి ఒక ప్రేమాభిమానులు పెరుగుతాయని చెప్పేసి ఒక ఉద్దేశంతోనే మేము ఇస్తా ఉన్నాం. దీనికి కడప నగరంలో ఉన్నటువంటి అఫీషియల్స్ అయితేనేమి, పొలిటికల్ నాయకులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ లీడర్లు అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్రజలైతేనేమి, మీడియా వారైతేనేమి మాకు పూర్తిగా సహకరిస్తూ ఈ యొక్క క్యాంపును డిసెంబర్ ఒకటే తేదీన ఎప్పుడు జరిపినా, వర్షం వచ్చినప్పటికీ, మాకు ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ అందరూ వచ్చేసి ఈ యొక్క శిబిరాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేస్తా ఉన్నారని చెప్పేసి వారందరికీ మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటామని చెప్పేసి నమస్కరిస్తా ఉన్నా.
వాళ్ళకి రక్తం ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి తెలుసు. కొన్ని చోట్ల రక్తం కూడా దక్కదు, దానివల్ల ప్రాణాలు కూడా కొంతమంది కోల్పోతారు. దాంట్లో భాగంగా మన అక్బర్ గారు ఈ కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి నేను ధన్య ధన్యవాదాలు. ముఖ్యంగా అక్బర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కులాలకి మతాలకి అతీతంగా నేను చూసి చాలా సంతోషపడ్డాను. అందరి కోసం అక్బర్ సేవలు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అయినా చెప్పిన అక్బర్.
కడప నగరంలో రాష్ట్ర దూదేకుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా మన అక్బర్ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన Mushtaq Ahmed, chairman finance minority corporation chairman గారికి, అదేవిధంగా గాజుల ఖాదర్ పాషా గారు అయితేనేమి అందరూ కూడా ఇక్కడికి ముస్లిం సోదరులు, హిందూ ముస్లిం సోదరులందరూ కూడా కులమతాలకు అతీతంగా ఇక్కడ రావడం జరిగింది. అయితే అన్ని దానాల కన్నా గొప్ప దానం ఏదంటే రక్తదానం. రక్తదానం వల్ల ఎంతో మంది ప్రాణాలు కాపాడొచ్చని మన అక్బర్ గారు మొదటి నుంచి కూడా ఒక సిద్ధాంతంతో పద్నాలుగు సంవత్సరాలుగా కనీసం రోజుకు ఈ రోజు నూరు మందితో అన్న రక్తదానం చేయడం, ఎంతో మంది ప్రాణాలు కాపాడుతున్నారు. నిజంగా మనం హర్షించదగ్గ విషయం. మనం అందరం కూడా అక్బర్ను కొనియాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చేసే ఈ కార్యక్రమాన్ని మన అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో, ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అక్బర్ గారికి, అందరికీ, మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.